గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఎన్నికల ముందు వచ్చే నోటిఫికేషన్లు ఏవి ఉంటాయి సార్, అదేవిధంగా ఆర్థిక శాఖ ఆమోదం ఎన్ని పోస్టులకు మరి పోలీస్ నోటిఫికేషన్కు అయినా సరే అటు జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది, ఆర్థిక శాఖ ఇప్పుడు ఎన్ని నోటిఫికేషన్లకు ఆమోదం తెలిపింది, మరి ఎన్నికల కంటే ముందే మరి ఆ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు అయినా సరే, లేకపోతే జీపీఓ అయినా సరే, పోలీస్ అయినా సరే ఎన్నికల ముందు వచ్చేటటువంటి నోటిఫికేషన్లు ఏమైనా ఉన్నాయా లేదా అనేసి చాలామంది స్టూడెంట్స్ కామెంట్లు తెలియజేస్తున్నారు. సో వారి కోసం అనేది ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో ఎన్నికల ముందు వచ్చేటటువంటి నోటిఫికేషన్లు కనుక ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, మనకు ఇక్కడ ప్రభుత్వము 23వ తారీఖు నుంచి నోటిఫికేషన్, ఎన్నికల నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇవ్వబోతుంది, నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతుంది. వన్స్ ఒకసారి ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తే ఖచ్చితంగా అయితే జాబ్ నోటిఫికేషన్లు ఇవ్వరు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఒకసారి ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తే జాబ్ నోటిఫికేషన్ అది ఇవ్వరు. ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ మరి ఎన్నికలు మళ్ళీ లేట్ అయిన కొద్దీ ఉంటే అది ఖచ్చితంగా వచ్చేటటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉంటే అది జీపీఓనే వస్తుంది. మరి జీపీఓలో సంబంధించినటువంటి ఇంకొక మరి అడ్డంకులు ఏమి ఏర్పడుతున్నాయి అంటే ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ప్రధానంగా జీపీఓ సంబంధించినటువంటి మొత్తం 10,000 ఉంటే దాంట్లో ఫస్ట్ ఎగ్జామ్ నిర్వహించారు. ఫస్ట్ ఏదైతే పాత విఆర్ఓ విఆర్ఎల్ వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు. అప్పుడు 3,500 మంది సెలెక్ట్ అయ్యారు. మళ్ళీ తర్వాత ఇంకో అవకాశం కావాలనేసి చాలామంది ఇక్కడ రెవెన్యూ అధికారులు అంతా ఉద్యోగులందరూ కలిసి మరి రెవెన్యూ శాఖ మంత్రికి ఇక లేఖ ఇచ్చారు, మాకు ఇంకో అవకాశం ఇవ్వండి అనేసి. అంటే మరి గౌరవనీయులైన పొంగులేటి సార్ గారు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చి మళ్ళీ ఎగ్జామ్ జూలై 27వ తారీఖున ఎగ్జామ్ కూడా నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి దరఖాస్తులు కూడా దాదాపుగా 2,500 పైగా కూడా దరఖాస్తులు వచ్చినటువంటి సమాచారం. ఇంకా కొన్ని రోజులు డేట్ కూడా ఎక్స్టెండ్ చేశారు. జూలై 17వ తారీఖున ఉన్నటువంటి డేట్ని కొన్ని రోజులు ఎక్స్టెండ్ చేశారు. అంటే ఏంటిదంటే ఇక్కడ మనకు చూడొచ్చు సార్, ఖచ్చితంగా మరి రెవెన్యూ ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళతోనే మరి ఈ యొక్క భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నారు. ఒకవేళ మిగిలితే పోస్టులు దాదాపుగా 3,000 వరకు పోస్టులు కూడా భర్తీ అయ్యే అవకాశం అయ్యేటటువంటి ఇక్కడ సిచ్యువేషన్ అయితే ప్రధానంగా కనబడుతుంది. నెక్స్ట్ పోలీస్ శాఖ సంబంధించినటువంటి ఆర్థిక శాఖ ఎన్ని పోస్టులు ఆమోదించింది సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ ఇదే డౌట్ అండి. సో యాక్చువల్గా ఆల్రెడీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇక్కడ చూడొచ్చు 15,000 పైగా పోస్టులను ఆమోదించింది. దీంట్లోనే దాదాపు 1000 పోస్టులు 500 నుంచి 1000 వరకు కూడా మనకు ఎస్ఐ పోస్టులు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. రీసెంట్గా చాలామంది వివిధ ఈ కానిస్టేబుల్ అండ్ ఎస్ఎల్లో ఉన్నవారు మరి వేరే ఎక్కువగా జాబు గ్రూప్ 2, గ్రూప్ 1 లాంటి సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా వాళ్ళు వెళ్ళిపోయారు. సో అక్కడ వేకెన్సీస్ ఏర్పడినాయి కాబట్టి మరి కొంతమంది కానిస్టేబుల్ స్టూడెంట్, కొంతమంది కానిస్టేబుల్ చేసిన వాళ్ళు కూడా గ్రూప్ 4 లాంటి దాంట్లో వెళ్ళిపోయారు. మొత్తానికైతే అవన్నీ కనుక చూసుకున్నట్లయితే మరో 2 నుంచి 3 వేల వరకు పోస్టులు పెరిగే అవకాశం ఉన్నది. ఇక్కడ ప్రధానంగా మళ్ళీ 15 నుంచి 20 వేల మధ్య మరి నోటిఫికేషన్, ఇక్కడ కానిస్టేబుల్ నోటిఫికేషన్ మరి ఎస్ఐ నోటిఫికేషన్ కనుక చూడొచ్చు, దాదాపుగా 18,000 నుంచి 20,000 మధ్య. మరి ఎన్నికల ముందు వచ్చేటటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందా అంటే అది ఇప్పుడు రాదండి, గుర్తుపెట్టుకోండి. అక్టోబర్ నుంచే నోటిఫికేషన్లు వస్తున్నాయి, అక్టోబర్ నుంచి నోటిఫికేషన్లు వస్తున్నాయి అనేసి వీడియో కూడా చేసినాను ఆల్రెడీ. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. నోటిఫికేషన్లు కొంచెం లేట్ అయినా పర్వాలేదు, కాకపోతే మీరు సిద్ధంగా ఉండడం ఇక్కడ బెటర్. ఇప్పుడు నోటిఫికేషన్ ఇప్పుడు అంటే ఇప్పుడు ఇస్తే మీరు ఎగ్జామ్స్ ఎంతవరకు దాన్ని మీరు రాయగలుగుతారు, ఎంతవరకు మీరు మరి సాటిస్ఫాక్షన్ ఉండగలుగుతారు అనేది మీకే నిర్ణయం, అది మీ చేతుల్లో ఉన్నటువంటి అన్నది. కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్కి సంబంధించినటువంటి సిలబస్ మొత్తం కంప్లీట్ చేసుకోండి. రాబోయే ఎన్నికల రాబోయే నోటిఫికేషన్లో మీరే విజేతలు కావచ్చు. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.